Welcome to Fast Learning Geography Rivers of India. Himalaya నదీ వ్యవస్థలోని బ్రహ్మపుత్ర నది గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మపుత్ర నది ఏ ప్రదేశంలో ఉద్భవిస్తుంది? టిబెట్ కైలాస్ కొండల్లోని షమ్యాంగ్డమ్.
బ్రహ్మపుత్ర నది మొత్తం ఎంత దూరం ప్రవహిస్తుంది? రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. బ్రహ్మపుత్ర నది ఏ ఏ దేశాల గుండా ప్రవహిస్తుంది? టిబెట్, భారత్లోని అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బంగ్లాదేశ్. బ్రహ్మపుత్ర నది భారతదేశంలో ఎక్కడ ప్రవేశిస్తుంది? అరుణాచల్ ప్రదేశ్లోని నామ్చా బార్వా శిఖరం వద్ద జెదో అనే ప్రాంతంలో ప్రవేశిస్తుంది. టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిని ఏ పేరుతో పిలుస్తారు? సాంగ్పో. అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదిని ఏ పేరుతో పిలుస్తారు? దిహాంగ్. అస్సాంలోని బ్రహ్మపుత్ర నదిని ఏ పేరుతో పిలుస్తారు? సెడాంగ్. బంగ్లాదేశ్లో బ్రహ్మపుత్ర నదిని ఏ పేరుతో పిలుస్తారు? జమున. బ్రహ్మపుత్ర నది భారతదేశంలో ఎంత దూరం ప్రవహిస్తుంది? ఎనిమిది వందల తొంభై కిలోమీటర్లు. అస్సాంలో బ్రహ్మపుత్ర నది మైదానంలో ఎక్కడ కలుస్తుంది? సదియా. వరదల వల్ల ఎక్కువగా నష్టపోయే రాష్ట్రం ఏది? అస్సాం. బ్రహ్మపుత్ర నదిని ఎర్ర నదిగా పిలిచే రాష్ట్రం ఏది? అస్సాం. బ్రహ్మపుత్ర నదిని అస్సాం దుఃఖదాయనిగా పిలుస్తారు. అవును. ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ఆధారిత ద్వీపం ఏది? మజూలి బ్రహ్మపుత్ర నదిలో ఉంది. బ్రహ్మపుత్ర నదికి ఎడమవైపు ప్రధాన ఉపనది దిబాంగ్. దిబాంగ్ నది ఎటువైపు నుండి నదిలో కలిసిన తర్వాత బ్రహ్మపుత్రగా పిలుస్తారు? లోహిత్. దిబ్రూ సిఖోవా బయోస్పియర్ రిజర్వ్ ఏ నదిపై ఉంది? లోహిత్ నదిపై. బరాక్ నది ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది? మణిపూర్, మిజోరాం, అస్సాం. బరాక్ నది ఎక్కడ మైదానంలో ప్రవహిస్తుంది? అస్సాంలోని సిల్చేర్ వద్ద. బరాక్ నది చివరికి ఏ నదిలో కలుస్తుంది? బంగ్లాదేశ్లోని మేఘనా నది వద్ద. కోపిలి నది ఎక్కడ ఉద్భవిస్తుంది? మేఘాలయ పీఠభూమి. కోపిలి నది ఏ కొండల గుండా ప్రవహిస్తుంది? మిఖిర కొండలు. కోపిలి జల విద్యుత్ పథకం ఏ నదిపై ఉంటుంది? కోపిలి. మేఘాలయలో బొగ్గు త్రవ్వకాల వలన కలుషితమైన నది కోపిలి. కాజీరంగా నేషనల్ పార్క్ పరివాహక ప్రాంతంలో ప్రవహించే నది పేరు ధన్సోరి. బ్రహ్మపుత్ర నదికి కుడివైపు ఉపనదులు చూద్దాం ఇప్పుడు. సుబానసిరి నది ఎక్కడ బ్రహ్మపుత్రలో కలుస్తుంది? అస్సాంలోని జోర్వార్ వద్ద. కామింగ్ నది ఎక్కడ ఉద్భవిస్తుంది? అరుణాచల్ ప్రదేశ్లోని గోండేజరం వద్ద. పాకుయి టైగర్ రిజర్వ్ ఏ నదిపై ఉంది? కమింగ్ నది. ఈగల్ వెస్ట్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ నదిపై ఉంది? కామింగ్ నది. మనాస్ నది ఎక్కడ ఉద్భవిస్తుంది? భూటాన్లో. మనాస్ నది ఎక్కడ బ్రహ్మపుత్రలో కలుస్తోంది? అస్సాంలో. మనాస్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ నదిపై ఉంది? మనాస్ నదిపై. సంకోష్ నది ఎక్కడ ఉద్భవిస్తుంది? భూటాన్లో. సంకోష్ నది ఏ రాష్ట్రాల మధ్య సరిహద్దుగా ప్రవహిస్తుంది? పశ్చిమ బెంగాల్ అండ్ అస్సాం. తీస్తా నది ప్రవాహ దిశ ఎప్పుడు మారింది? పదిహేడు వందల ఎనభై ఏడులో వచ్చిన భూకంపం మరియు వరదల కారణంగా మారింది. తీస్తా నది మొదట ఏ నదికి ఉపనది? గంగా నదికి. తీస్తా నది ప్రస్తుతం ఏ నదికి ఉపనది? బ్రహ్మపుత్ర నదికి. తీస్తా నది జన్మస్థలం ఎక్కడ? సిక్కింలో కాంచన్జంగా శిఖరం. దెన్సో నది బ్రహ్మపుత్రకి కుడివైపు ఉపనది. అవును.
గంగా నదీ వ్యవస్థ. గంగా నది ఏ ఏ రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది? ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్. గంగా నది పరివాహక ప్రాంతం ఎంత విస్తరించి ఉంది? పది రాష్ట్రాల్లో రెండు లక్షల నలభై వేల చదరపు కిలోమీటర్లు. గంగా నది పరివాహక ప్రాంతం దేశ భూభాగంలో ఎంత శాతం? ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం. గంగా నది ఏ ఏ నదుల సంగమంతో ఏర్పడింది? భగీరథ, అలకనంద. భగీరథ నది ఎక్కడ ఉద్భవించింది? ఉత్తరాఖండ్, గౌముఖ్. అలకనంద నది ఎక్కడ ఉద్భవిస్తుంది? ఉత్తరాఖండ్, బద్రీనాథ్ సమీపంలోని సతోపంత్ హిమనీ నది. గంగా నది ఎక్కడ ఏర్పడుతుంది? ఉత్తరాఖండ్లోని దేవప్రయాగ వద్ద, అంటే భగీరథ అలకనంద సంగమం. గంగా నది ఎక్కడ మైదానంలోకి ప్రవేశిస్తుంది? ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్ వద్ద. గంగా నది మొత్తం పొడవెంత? రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. భారతదేశంలో గంగా నది పొడవెంత? రెండు వేల ఒక వంద కిలోమీటర్లు. గంగా నది ఏ ప్రదేశంలో రెండు శాఖలుగా విడిపోతుంది? పశ్చిమ బెంగాల్లోని ఫరాక్కా వద్ద. గంగా నది విడిపోయిన రెండు శాఖలు ఏమిటి? హుగ్లీ భగీరథ, పద్మ. హుగ్లీ భగీరథి నది ఎక్కడ ప్రవహిస్తుంది? పశ్చిమ బెంగాల్లో. పద్మా నది ఎక్కడ ప్రవహిస్తుంది? బంగ్లాదేశ్. గంగా పద్మా నది ఎక్కడ బ్రహ్మపుత్రలో కలుస్తుంది? బంగ్లాదేశ్లోని గౌలుండో వద్ద. గంగా బ్రహ్మపుత్ర సంగమం తర్వాత ఏర్పడిన నది మేఘనా నది. మేఘనా నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది? సాగర్ దీవుల వద్ద. గంగా నదికి ఉపనదులు. హిమాలయాల్లో ఉద్భవించి దక్షిణ దిశలో ప్రవహించి ఎడమవైపు నుంచి గంగా నదిలో కలిసే నదులు ఏవి? శారద, రామ్గంగా, గంధక్, కోసి, భాగమతి, మహానంద. ద్వీపకల్ప భూభాగంలో జన్మించి ఉత్తర దిశలో ప్రవహించి కుడివైపు నుంచి గంగా నదిలో కలిసే నదులు ఏవి? చంబల్, బేట్వా, కేన్, సోన్, దామోదర్, టాన్స్. హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశలో ప్రవహించి కుడివైపు నుంచి గంగా నదిలో కలిసే ప్రధాన నది యమునా నది. ప్రయాగ సంగమాలు. భగీరథ, అలకనంద నదులు కలిసే ప్రదేశాన్ని దేవప్రయాగ అంటారు. అలకనంద, మందాకిని నదులు కలిసే ప్రదేశం ఏది? రుద్రప్రయాగ. అలకనంద, పిండారి నదులు కలిసే ప్రదేశం ఏది? కర్ణప్రయాగ. అలకనంద, విష్ణుగంగా నదులు కలిసే ప్రదేశం ఏది? విష్ణుప్రయాగ. విష్ణుప్రయాగ ప్రాంతంలో ముఖ్య పట్టణం జోషిమఠ్. గంగా, యమున మరియు ఒకప్పటి సరస్వతీ నదులు సంగమించే ప్రదేశం ప్రయాగ, ప్రస్తుతం అలహాబాద్. యమునా నది. యమునా నది పొడవు ఎంత? ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. యమునా నది ఎక్కడ ఉద్భవిస్తుంది? ఉత్తరాఖండ్లోని మార్వాల్ జిల్లాలో యమునోత్రి హిమని నది వద్ద. గంగా ఉపనదులలో ఎక్కువ పొడవైన నది యమునా నది. గంగా ఉపనదులలో రెండవ అతిపెద్దది యమునా నది. యమునా నది ఎక్కడ గంగా నదిలో కలుస్తుంది? అలహాబాద్. అలహాబాద్లో జరిగే కుంభమేళా పండుగ ఏ నదీ సంగమానికి సంబంధించింది? గంగా యమునా సంగమం. అలహాబాద్లో అర్ధ కుంభమేళా ఎన్ని సంవత్సరాలకు జరుగుతుంది? ఆరు సంవత్సరాలకు. అలహాబాద్లో కుంభమేళా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది? ప్రతి పన్నెండు సంవత్సరాలకి. అలహాబాద్లో మహాకుంభమేళా ఎన్ని సంవత్సరాలకు జరుగుతుంది? ప్రతి ఇరవై నాలుగు సంవత్సరాలకి. అలహాబాద్లో పూర్ణ కుంభమేళా పుష్కరాలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి? ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకి. యమునా నదికి ప్రధాన ఉపనదులు ఏవి? చంబల్, బేట్వా, కేన్, కాల్సింధి, గిరి. గంగా యొక్క ఉపనదులు.
రామ్గంగా ఎక్కడ నుండి ఉద్భవిస్తుంది? ఉత్తరాఖండ్ గార్వాల్ జిల్లా. రామ్గంగా నది గంగా నదిలో ఎక్కడ కలుస్తుంది? కనౌజ్ వద్ద. రామ్గంగా నది ఏ నేషనల్ పార్క్ గుండా ప్రవహిస్తుంది? Jim Corbett National Park. Ghaghra. Ghaghra నది ఎక్కడ ఉద్భవిస్తుంది? టిబెట్లోని గుర్లమదాంత్ శిఖరం. ఘాగ్రా నదిని నేపాల్లో ఏమని పిలుస్తారు? కర్ణాలి నది. గంగా ఉపనదుల్లో అతి పెద్దది ఏది? ఘాగ్రా. గంగా ఉపనదుల్లో రెండవ పొడవైన నది ఘాగ్రా. ఘాగ్రా నది గంగా నదిలో ఎక్కడ కలుస్తుంది? బీహార్ చాప్రా వద్ద. ఘాగ్రా నది ఏ శ్రేణిని చీల్చుకుంటూ ప్రవహిస్తుంది? మహాభారత్ శ్రేణి. ఘాగ్రా నది ఉపనదులు ఏవి? శారద, గోరిక, కాళీ. ఘాగ్రా నదిపై భారత్ నేపాల్ సంయుక్త పథకం ఏది? పంచేశ్వర్ డ్యామ్. అయోధ్య ఏ నది ఒడ్డున ఉంది? ఘాగ్రా. గండక్ నది. గండక్ నది ఎవరెస్ట్, ధవలగిరి శిఖరాల మధ్య ఉద్భవిస్తుంది. అవును. గండక్ నది గంగా నదిలో ఎక్కడ కలుస్తుంది? బీహార్ వైశాలి జిల్లా హాజ్పూర్ వద్ద. గండక్ నదిని నేపాల్లో ఏమని పిలుస్తారు? సాలెగ్జామ్. గండక్ నదిని భారతదేశంలో ఏమని పిలుస్తారు? నారాయణి. కోసీ నది. కోసీ నది ఎక్కడ ఉద్భవిస్తుంది? టిబెట్, నేపాల్, సిక్కిం సరిహద్దుల్లో. కోసీ నది ఏ మూడు నదుల సంగమంతో ఏర్పడింది? సన్కోసి, తామర్ కోసి, అరుణ్ కోసి. కోసీ నది ఇంకో పేరును ఏమని పిలుస్తారు? సప్తకోసి. కోసీ నదిని బీహార్లో ఏమని పిలుస్తారు? బీహార్ దుఃఖదాయిని. మహానంద. మహానంద నది ఎక్కడ ఉద్భవిస్తుంది? పశ్చిమ బెంగాల్ సిలూరి. గంగా నదిలో కలిసే చిట్ట చివరి ఉపనది మహానంద. చంబల్ నది. చంబల్ నది ఎక్కడ ఉద్భవిస్తుంది? మధ్యప్రదేశ్ జనపావో కొండలు. యమునా ఉపనదుల్లో పెద్దది ఏది? చంబల్ నది. సోన్. సోన్ నది ఎక్కడ ఉద్భవిస్తుంది? మధ్యప్రదేశ్ అమర్కంటక్. సోన్ నది ఎటు దిశలో ప్రవహిస్తుంది? నర్మదా నదికి వ్యతిరేక దిశలో ప్రవహిస్తుంది. సోన్ నది గంగా నదితో ఎక్కడ కలుస్తుంది? పాట్నా సమీపంలోని ధనీపూర్ వద్ద. సోన్ నది ఉపనదులు ఏవి? Rihand, North Koel, South Koel. Damodar. Damodar నది ఎక్కడ ఉద్భవిస్తుంది? చోటానాగ్పూర్ పీఠభూమి, టోరీ. దామోదర్ నది ఇంకో పేరు ఏమని పిలుస్తారు? బెంగాల్ దుఃఖదాయిని. దామోదర్ నదికి ఉపనదులు బార్కార్, కోనాల్. బేట్వా నది. బేట్వా నది ఎక్కడ ఉద్భవిస్తుంది? మధ్యప్రదేశ్ గ్వాలియర్ సమీపంలో కైమూర్ కొండల్లో. బేట్వా నదిని ఇంకో పేరుతో ఏమని పిలుస్తారు? నేత్రావతి. బేట్వా నది ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది? మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. బేట్వా నది ఎక్కడ కలుస్తుంది? యమునా నదిలో. కేన్ నది. కేన్ నది ఎక్కడ ఉద్భవిస్తుంది? మధ్యప్రదేశ్ కైమూర్ కొండలు. కేన్ నది ఎక్కడ కలుస్తుంది? యమునా నదిలో. కేన్ నదికి ఇంకో పేరు ఏమని పిలుస్తారు? కర్ణావతి. కేన్ నది ఎలాంటి రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది? మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. కేన్ నదికి ఏ పీఠభూమి ప్రాంతంలో వజ్రపు గనుల నుండి ప్రవహిస్తుంది? బాగల్ఖండ్ పీఠభూమి, పన్నా వజ్రపు గనులు.